Subscribe to my channel.
Hi మామ అందరికి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేనైతే ఇప్పుడు వరంగల్కి వెళ్తున్నా రైల్వే స్టేషన్కి. ఎందుకంటే వరంగల్ నుంచి రామేశ్వరంకి వెళ్తున్నా. ఎలా వెళ్ళాలో చెప్తా, ఫస్ట్ వీడియోని సేవ్ చేసి పెట్టుకో. వరంగల్లో ట్రైన్ ఎక్కిన తర్వాత విజయవాడలో దింపుతుంది. విజయవాడ నుంచి మళ్ళీ చెన్నై ఎగ్మోర్కి ట్రైన్ ఎక్కాలి. నాకైతే డైరెక్ట్ లేదు, మీకు డైరెక్ట్ ఉంటే మీరు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఈ చెన్నై ఎగ్మోర్ ఇది.
మనం ఎక్కిన ట్రైన్ అయితే వరంగల్ నుంచి విజయవాడకు రీచ్ అయ్యి విజయవాడ నుంచి పాండిచేరి ఎక్స్ప్రెస్ ఇది. వీడికి పాండిచేరికి 1 అవర్ లో వెళ్ళిపోవచ్చు. మనం అయితే తంబారంలో దిగేసి మళ్ళీ అక్కడి నుంచి బస్ పట్టుకుని వెళ్ళాలి. ఇదైతే పాండిచేరి.
పాండిచేరికి వెళ్తే మళ్ళీ నాకు ఈ రామేశ్వరానికి టైం అవుద్దని చెప్పి నేను వెళ్ళలేదు. మాంబ్లాం రైల్వే స్టేషన్ మామ ఇది. ఇంకా మనం రామేశ్వరానికి వెళ్ళేదానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఇది మాంబ్లాం రైల్వే స్టేషన్. మాంబ్లాం దాటుకున్న తర్వాత తమిళనాడు తాంబారం ఇది. ఇప్పుడు నేనైతే తమిళనాడులో ఉన్నా. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. సరే వెదర్ చూసుకున్నట్లయితే మార్నింగ్ మనకు 6:30 అవుతుంది. తమిళనాడు తాంబరం రైల్వే స్టేషన్ దిగిన తర్వాత అమ్మవారి టెంపుల్ అది. ఇక్కడ నుంచి మనం బస్సు పట్టుకొని వెళ్ళాలి. చాలా దూరం 2 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి ఇక్కడ నుంచి. నా బ్యాడ్ లక్ ఏంటంటే నాకు డైరెక్ట్ ట్రైన్ లేదు. ఇక్కడికి బస్ స్టాప్ ఇక్కడికే వస్తుంది. నేనైతే బస్ ఎక్కాను. హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతుందంట అక్కడికి బస్ స్టాండ్కి. ఇది బస్ స్టాండ్ దిగిన తర్వాత ఇది మార్కెట్ అంట. ఇక్కడ నుంచి మళ్ళీ మనము బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాలి దిగి. బస్ స్టాండ్ దిగిన తర్వాత ఖచ్చితంగా టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. ప్రతి బస్ స్టాండ్ లో ప్రతి రైల్వే స్టేషన్ లో ఉన్నాయి టెంపుల్స్. ఇది రైల్వే స్టేషన్ కి దారి ఇది. Bus stand and railway station అని ఇట్లే వెళ్ళిపోవచ్చు. రెండు పక్కన పక్కనే ఉంటాయి ఇవి. మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడికి స్టెప్స్ ఎక్కాలి. బస్ అయితే ఎక్కేసాను నేను.
స్టేషన్ లో దిగేసి తంబారం బస్ ఎక్కాను. ఇదంతా తమిళనాడు స్టేట్, ఇక్కడ తెలుగు కూడా ఎవరికి రాదు. పాపం పెద్దయినా నా దగ్గర చేంజ్ లేకపోతే బస్ ఛార్జీ నేనే ఇస్తాలే, నువ్వు పెట్టుకో అన్నాడు. మనమైతే ఇప్పుడు క్లాంబక్కం అనే బస్ స్టాండ్ లో ఉన్నాం అనమాట. ఇదో చూసుకున్నట్లయితే ఇదంతా బస్ స్టాండ్. క్లాంబక్కం అంటే అయితే ఉందో, ఇది వింతగా ఉంది. ఇక్కడ నుంచి రామేశ్వరంకి బస్ ఎక్కి వెళ్ళిపోవాలి. బస్ స్టాండ్ చాలా అంటే చాలా పెద్దది ఇది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. చూడండి ఒకసారి ఎట్లుందో. ఇంకా అటు పక్కలకి వెళ్తే రైల్వే స్టేషన్ అది. ఇక్కడికి ట్రైన్ లేవని అక్కడి నుంచి బస్సులో వచ్చేసాను నేను ఇక్కడికి. చాలా పెద్దది ఇది. బస్ స్టాండ్ ఎక్కి వెళ్ళాలి మామ రామేశ్వరంకి మనము. 10 అవుతుంది కానీ క్లైమాక్స్ ఇట్లే, ఇంకా మంచు పోలేదు ఇక్కడ. రామేశ్వరం పోవాలంటే చాలా అంటే చాలా కష్టం మామ. నేను వరంగల్లో ట్రైన్ ఎక్కా, వరంగల్లో ట్రైన్ ఎక్కి మళ్ళీ విజయవాడలో డ్రాప్ అయ్యా. విజయవాడ నుంచి ట్రైన్ ఎక్కి మళ్ళీ చెన్నై ఎగ్మోర్కి వచ్చిన తర్వాత చెన్నై ఎగ్మోర్ లో మళ్ళీ ఒక బస్సు ఎక్కి మళ్ళీ కలంబాకి రావాలి. అక్కడ నుంచి చాలా చాలా ఈ డిఫరెన్స్ ఉంటాయి. అంటే మనకి పలకడానికి కూడా రావు. ఇదంతా తమిళనాడు బార్డర్ ఇది. ఇదంతా తమిళనాడులో ఉన్నా నేను ప్రస్తుతానికి అయితే. ఇక్కడ నేను ఇంకా రామేశ్వరంకి వెళ్ళాలి. రామేశ్వరంకి ఇక్కడ నుంచి వెళ్ళాలంటే మళ్ళీ 6 అవర్స్ జర్నీ అవుతుందంట. ఇంకా నాకైతే ట్రైన్ లేవు, ఇంకా బస్సులోనే బస్ స్టాండ్ లో ఉన్నా నేను. నా దరిద్రం నాతోనే రామేశ్వరంకి వస్తుంది మామ. ఎందుకంటే నాకు ట్రైన్ లేట్ అవుతుందని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ బస్సు కూడా మిస్ అయింది, ట్రైన్ కూడా ఈ టైంకి లేదు. ఈవినింగ్ ఉంది ట్రైన్. నేను రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నా మళ్ళీ బస్సులో. ఇప్పుడు బస్సు ఎక్కా రైల్వే స్టేషన్కి మళ్ళీ వెళ్ళాలి. నేను ఏ రైల్వే స్టేషన్ నుంచి ఎక్కైతే ఇక్కడికి వచ్చాను ఆ రైల్వే స్టేషన్కి మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే రైల్వే స్టేషన్కి నడుచుకుంటూ వెళ్ళాలంట. సరేలేని రైల్వే స్టేషన్కి నడుచుకుంటూ వెళ్తుంటే ఒక టిఫిన్ సెంటర్ అయితే కనపడింది. ట్రై చేద్దామని చెప్పి వెళ్ళి ఒక దోశ అడిగాను. దోశ 20 రూపీస్ అంట. చూడండి, 3 రకాల చట్నీలు ఉన్నాయి. మళ్ళీ సాంబార్ కూడా వేసేసారు దాంతో పాటు. టేస్ట్ చేద్దాం, టేస్ట్ ఎట్లుంటుందో ఏమో. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే రైల్వే స్టేషన్ కి ఇంకా షార్ట్ కట్ లో వెళ్తున్నా దగ్గర అని చెప్పేసి.
నేనైతే రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాను ఇప్పుడు.
నేను ఏ ట్రైన్ అయితే ఎక్కి తంబారం నుంచి బస్సు మిస్ అయ్యి వెళ్ళానో అక్కడి నుంచి మళ్ళీ తంబారంకి వచ్చాను నేను. ఆ తంబారం రైల్వే స్టేషన్ ఇది.
దరిద్రం ఎక్కడ లేదు, నా చుట్టూరే తిరుగుతా ఉంది నేను ఎక్కడికి వెళ్ళినా. <laughs> నా బ్యాడ్ లక్ ఇది. నేను ట్రైన్ అయితే ఎక్కాను. తంబారం నుంచి చెంగల్పట్టుకి వెళ్తుంది ఇది. చెంగల్పట్టుకి, చెంగల్పట్టు నుంచి డైరెక్ట్ రామేశ్వరానికి ట్రైన్లు ఉంటాయి అక్కడి నుంచి. అయితే ఇప్పుడు తంబారం నుంచి చెంగల్పట్టుకి రీచ్ అయినా. ఇక్కడ నుంచి డైరెక్ట్ గా రామేశ్వరంకి ట్రైన్ ఉంటుంది మామ. అదొక 12 అవర్స్ పట్టుద్ది ఇక్కడ నుంచి. రామనాథపురానికి అయితే నేను రీచ్ అయ్యా మామ. చెంగల్పట్టి నుంచి రామనాథపుర జంక్షన్ ఇది. జంక్షన్ లో చూసుకున్నట్టయితే ఎవ్వరు ఒక్కరు కూడా లేరు ఇక్కడ. దయాల కొంప అనుకుంటా బహుశా అయితేమో. ఒక్కరంటే ఒకరు కూడా లేరు ఇక్కడ.
మనమైతే ఇప్పుడు రామనాథపురంలో ఉన్నాం మామ. రామేశ్వరంకి వెళ్ళే రూట్ లో ఆ మధ్యలో ఒకటి పంపా బ్రిడ్జ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది మామ. ఒకసారి చూడండి ఎట్లుంటుందో. బట్ నెక్స్ట్ టైం మీరు కూడా వచ్చేదానికి ట్రై చేయండి, పక్కాగా బాగుంటది. చాలా అంటే చాలా బాగుంటది. ఇప్పుడు పంపా బ్రిడ్జ్ మీద ఉన్నాం మామ.
చూడండి మామ ఒకసారి పంబా బ్రిడ్జ్ ఎంత బాగుందో. నేను నైట్ వెళ్ళా కాబట్టి కొంచెం అంతగా ఏమనిపించలేదు. కానీ మామ నేను ఇప్పుడు రామేశ్వరంలో ఉన్నా. ఇదే లాస్ట్ ఇండియా. ఇంక ఇట్లా లేదు ఇంకా వెళ్ళడానికి. ఇదే లాస్ట్ స్టాప్ ఇదే. ఇక్కడ రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టెంపుల్కి వెళ్ళిపోవడమే. ఇంకా ఇక్కడి నుంచి ఇట్లే నడుచుకుంటూ వెళ్ళిపోతే 1 కిలోమీటర్ వెళ్తే టెంపుల్ వస్తుంది మామ. నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. 1 are 2 ఉంటుంది అంతే. ఇక్కడ చాలా అంటే చాలా చల్లగా ఉంది మామ, చాలా కూల్ గా ఉంది. కూల్గా ఉందని చెప్పేసి చాయ్ తాగడానికి వెళ్ళా. అక్కడ ఒక అన్న అందరినీ టీ అడుగుతున్నాడు. తమిళ్ தெரியாதா? తమిళ్ தெரியாదా? తమిళ్.
తమిళ్లో మాట్లాడింది మీకు అర్థం కాని చెప్పి తెలుగులో పెడుతున్నాము. తనకి 2011లో మ్యారేజ్ అయిందంట. మ్యారేజ్ అయిన 2 ఇయర్స్ కి తన వాళ్ళ వైఫ్ వేరే వాడితో రిలేషన్ లో ఉండి తనని చంపేయాలని చూసిందంట. తన ఆ భయంతో తిరుగుతా ఇట్లా పిచ్చోన్ లెక్క అయినాడంట. నన్ను 300 అయితే అడిగాడు, 300 ఇచ్చా. మన ఏపీలోనే ఇట్లాంటి వాళ్ళు ఉంటారు అనుకున్నా, కానీ ఇక్కడ కూడా ఉన్నారు.
Happy?
பிடிக்கும்.
You happy? Happy.
డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా హ్యాపీనా అంటే ఏం చెప్పలేదు, అంత బాధలో ఉన్నాడు పాపం.
ఇవి రూమ్స్. స్నానం చేసే వాళ్ళు స్నానం చేసి ఇట్లా టెంపుల్ కి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ఫ్రీ దర్శనానికి వెళ్ళొచ్చు ఇట్లా. చాలా అంటే చాలా మంది జనం ఉన్నారు మామ ఇక్కడ.
టెంపుల్లో వీడియో అలో లేదన్నారు, మొబైల్ తీసుకుంటే ఎవరంట చెప్పిన తర్వాత కూడా చేస్తే. కానీ నేను ట్రై చేసా మాక్సిమం, అవి దొంగగా తీసే వీడియోస్. టెంపుల్ మాత్రం హైలైట్ ఉంది. ఇది ఓన్లీ బయటే మామ, లోపల దేవుని దగ్గరికి వెళ్ళేసరికి చెల్లు మొత్తం తీసేసుకున్నారు. ఇది బయట ఎట్లుందంటే టెంపుల్ ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది మామ. చాలా మంది క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు. 3 హాఫ్ అన్ అవర్ లో దర్శనం అయిపోయింది నాకు. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ధనుష్కోడి వెళ్తున్నా, లాస్ట్ ల్యాండ్ ఆఫ్ ఇండియా.
అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి అక్కడికి 20 కిలోమీటర్స్ అంట, 25, 20 అంట. నేను బస్సు ఎక్కి అయితే ధనుష్కోడికి వెళ్తున్నాను. చూడండి, సూర్యుడు మాత్రం ప్యూర్ గా కనిపిస్తున్నాడు ఇక్కడ నుంచి. చాలా అంటే చాలా బాగా క్లారిటీ కనిపిస్తున్నాడు ఇక్కడ నుంచి. ఇటు పక్క సముద్రం, అటు పక్క సముద్రము, మధ్యలో మనం మాత్రమే. చూడండి.
హాయ్ మామ, నేను రామేశ్వరంకి అయితే రీచ్ అయ్యాను. ఇక్కడ వచ్చేసి ఇదంతా శ్రీలంక బార్డర్ ఇదంతా. ఇది వచ్చేసి మన ఇండియా బార్డర్ ఇది. ఇదంతా మన ఇండియా బార్డర్ ఇదంతా మొత్తం.
Welcome to the last land of India. This is Dhanushkodi.
ధనుష్కోడిలో ఉన్నాం మామ ఇప్పుడు మనము. మామిడి పండు మొత్తం వచ్చేసి 180 అంట ఇక్కడ. త్రీ పీసెస్ వచ్చి 40 రూపీస్ అంట. అసలు రేట్లు మట్లు చాలా అంటే చాలా వరస్ట్గా ఉన్నాయి. ఇదంతా బీచ్ మామ. కిందికి వచ్చి దిగా అప్పుడే.
ఈ పక్క ఇండియా, ఈ పక్క శ్రీలంక.
ఇదంతా శ్రీలంక మామ, ఈ పక్క అంతా ఇండియా. సూర్యుడు అయితే ప్యూర్ గా కనపడుతున్నాడు. అది వెనకాల ధనుష్కోటి ఇది మొత్తం అంతా కానీ చాలా బాగుంది మామ వ్యూ ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది. సింగిల్ గా వస్తే బెస్ట్ నాలాగా. అదంతా కామెంట్ చేయండి. ఇక్కడ పంపిస్తున్నారు చూడండి మామ, లేట్ అయిందని చెప్పేసి. చలో చలో అంటున్నాడు. లేట్ అయింది నాకు, కొంచెం లేటుగా వచ్చి అందరిని పంపించేస్తున్నారు బయటికి. అమ్మాయిలు కూడా ఫారెన్ అమ్మాయిలు కూడా వస్తున్నారు.
అందరినీ బయటికి పంపించేస్తున్నారు మామ మొత్తం.
అంటే ఎక్కువ అలలు వచ్చే టైం అయిందంట. ఈ టైంకి ఎక్కువ అలలు వస్తాయంట. అందుకని అందరినీ బయటికి పంపించేస్తున్నారు. చూడండి, అందరు మొత్తం అందరూ బయటికి వెళ్ళిపోతున్నారు. ఒకసారి విజిట్ చేయండి మామ, సింగిల్గా వచ్చి. ఇంకెన్నాళ్ళని అది నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని ఫోన్ మాట్లాడుకుంటా ఉంటారు.
లవర్స్తో ధనుష్కోడికి వెళ్ళాలని అస్సలు అనుకోవద్దు కల్లో కూడా. రేట్లు గుద్దవగలు ఉన్నాయి ఇక్కడ.
ఇదంతా లాస్ట్ ల్యాండ్ ఆఫ్ ఇండియా ఇది. ఇక్కడ నుంచి లైట్ హౌస్ కి ఇక్కడ ఆటోస్ ఉండే 30 రూపీస్ ఇస్తే అక్కడ దింపేస్తారు. అక్కడ ఊరు అప్పుడు ఏదైతే ఉన్నదో ఆ ప్రాంతంలో ఆ ఊరు ఇట్లా సముద్రం రెండు కలిసి ఇట్లా కొట్టుకు ఊరంతా చెడిపోయింది, నాశనం అయింది. రైల్వే స్టేషన్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి లైట్ హౌస్ ఎక్కిన తర్వాత చూపిస్తా.
లైట్ హౌస్ ఎక్కి అంతా చూపిద్దాం అనుకున్నా, బ్యాడ్ లక్, ఎందుకంటే అది క్లోజ్ లో ఉంది. మీరు చూసుకున్నట్లు ఊరైతే ఇదంతా మొత్తం సముద్రంలో మునిగిపోయింది. ఇది మొత్తం అంతా కొట్టుకెళ్ళిపోయింది సముద్రంలో. మొత్తం ఇదంతా ఉంది. ఇంకా సరే అని చెప్పేసి నాకు ఆకలేస్తుంటే ఏమైనా తిందామని చెప్పేసి నేనైతే ఒక చేప పీతలు ఆర్డర్ ఇచ్చా. 450 అంట. పీతలు ఇచ్చారు తెచ్చి ఇక్కడికి. తినిన తర్వాత టేస్ట్ చేసి చెప్తామమ్మా ఎట్లుందో. పీతలు అంటారు మామ దీనిలో. వీడేంద్ర ఇది తింటానని మాత్రం అస్సలు అనుకోవద్దు మామ. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దానివల్ల. టేస్ట్ మట్లు అద్దరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. తింటే మళ్ళీ మళ్ళీ తినాలని ఉంది. మళ్ళీ ఆర్డర్ ఇచ్చా. మొత్తం 4 పీతలు తిన్నా, ఒక చేప తిన్నా, అయినా ఇంకా ఆకలేస్తూనే ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి, అంత టేస్టీగా ఉన్నాయి. అందుకే అన్ని తినాలనిపించింది, తిన్నా. చాలా అంటే చాలా బాగుంది. అది తినడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మామ మనకి.
சாப்பாடு.
టేస్ట్ అద్దరిపోయింది. నాలుగు తినిన తర్వాత మళ్ళీ చాలా బాగున్నాయని ఫిష్ పీతలు అయితే నేను మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నా. వీడేంద్ర స్వామి ఇన్ని తింటాడు ఇట్లా తింటాడు అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఆ తినిన తర్వాత టేస్ట్ ఎట్లుందంటే అట్లుంది మామ. కావాలంటే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇన్ని తినిన తర్వాత మళ్ళీ సిగ్గు లేకుండా ఆగుతానా మామ అనుకోవచ్చు, వీడేంద్ర నాయన ఇట్లా పంది తిన్నట్టు తింటాడని. నా లైఫ్లో ఫస్ట్ టైం మామ ఇంత తినడము. మళ్ళీ ఆక్టోపస్ ఆర్డర్ పెట్టా. ఒకటైతే 240 అంట. చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. ఆమె మళ్ళీ వచ్చి ఇంకా ఇన్ని తింటున్నా అని చెప్పేసి మళ్ళీ ఇంకేమన్నా కావాలని అడుగుతుంది. నేనైతే వద్దు అని చెప్పా. ఆడికి కడుపు నిండిపోయింది ఆక్టోపస్ తో. ఆక్టోపస్ అయితే చాలా అంటే చాలా బాగుంది మామ టేస్ట్. ఒకసారి మీరు కూడా తినండి ఆక్టోపస్ ఇక్కడికి ఎక్కడికైనా వస్తే. చాలా అంటే చాలా బాగుంది, మాటల్లో చెప్పేది కాదు ఇది. ఇదైతే పీత కాలు మామ ఇది.
పీత కాలు ఇది.
బాగానే బతుకుతారు వీళ్ళు.
కరుం కరుం అంటుంది మామ తింటుంటే. లోపల మటుకు మెత్తగా ఉంది, కమ్మగా వెళ్ళిపోతుంది మామ లోపలికి. చూస్తున్నారు కదా ఎట్లుందంటే టేస్ట్. ఎన్నిసార్లు చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోండి. టేస్ట్ అయితే గుద్ద పగిలిపోయింది మామ, ఒక మాటలో చెప్పాలంటే అంత బాగున్నాయి టేస్ట్ ఇక్కడ. అది బీడ్చుకుంటే రసం వచ్చింది దాంట్లో, అబ్బబ్బబ్బబ్బ ఉంది. ఏమన్నా టేస్ట్ ఉందా దాంట్లో, స్వర్గమే మామ. చాలా అంటే చాలా బాగుంది. అది లైట్ హౌస్ క్లోజ్ అయింది, అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. గో, ఇదంతా ఒక ఊరు. అక్కడ వాటర్ వచ్చి మొత్తం అంతా కొట్టుకొని ఊరంతా పోయింది. అవన్నీ గోడలు కూడా ఇట్లే ఉన్నాయి. మొత్తం ఊరు ఊరు ఇదంతా కొట్టుకొని పోయింది, అంతా మునిగిపోయింది. ఇదంతా ఇసుకనే. ఇక్కడ వరకు నీళ్ళు వచ్చాయి, వాటర్ ఇదంతా పోయింది. అక్కడ ఉన్నది చర్చి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తా. చూడండి ఎట్లున్నాయో. ఇది చర్చి. చర్చి అన్నమాట ఇది. ఇక్కడ ఫస్ట్ బాగుంది చర్చి ఇదంతా. అక్కడికి లోపలికి వెళ్ళకుండా టచ్ చేస్తే పడుతుందని చెప్పేసి ఒకవేళ ఇక్కడ ఇవి చుట్టూరు ఇవి కట్టారు ఇవి. ఈ చర్చి అన్నమాట. మొత్తం వాటర్ వచ్చి ఊరు అల్లకల్లోలంగా కొట్టుకొని పోయింది. ఆ చర్చి ఇది. మనం ఎక్కడి నుంచైనా ట్రైన్ ఎక్కి ధనుష్కోడికి లాస్ట్ అప్పుడు రైల్వే స్టేషన్ ఉంది కదా, అది ఇక్కడ సముద్రం అంతా ఇట్లా వాటర్ వచ్చేసి కొట్టుకుపోయింది ఊరు మొత్తము. అది పాతది రైల్వే స్టేషన్ ఎట్లుంటుందో నేను మీకు చూపిస్తా ఇప్పుడు. ఇటు వెళ్ళాలి. ధనుష్కోడి రైల్వే స్టేషన్ ఇది. ఇది మొత్తం సముద్రం అంతా ముంచేసింది దీన్ని. ఎక్కడ చూసినా అవి పూసలే ఉన్నాయి, సముద్రం కాబట్టి. ఈ రైల్వే స్టేషన్, రైల్వే ట్రాక్ ఇది. చూడండి ఎట్లయిందో, సముద్రం అంతా కొట్టుకుపోయి ఊరు మొత్తం. ఇదంతా ఒకప్పుడు ఇదంతా ఊరు. ఇట్లా ఇది రైల్వే ట్రాక్ ఇది. ఇది మొత్తం అంతా వరద వచ్చి కొట్టుకొని వెళ్ళిపోయింది. అది లైట్ హౌస్ అది.
ధనుష్కోడి నుంచి బోట్లో శ్రీలంక వెళ్తున్నా. చూడండి, బోట్లో ప్రయాణం చేస్తే ఎలా ఉంటదంటే, బా, ఒక్క మాటలో చెప్పలేకపోతున్నా మామ. ఎట్లుంటదంటే లైఫ్లో నేను ఇది తిరిగింది చాలు అని అంత అనిపిస్తది మామ, అట్లుంటది ఇక్కడ. మొత్తానికైతే శ్రీలంకకు రీచ్ అయిపోయా. శ్రీలంక లాస్ట్ స్టేషన్ ఇదే శ్రీలంకలో. హాయ్ మామ, నేను శ్రీలంకలో ఉన్నా ఇప్పుడు. శ్రీలంకకు వచ్చా నేను. ధనుష్కోడి నుంచి బోట్లో 45 మినిట్స్లో రావచ్చు. ఆ సముద్రంలో బోట్లో వెళ్తుంటే ఉంటది బా. శ్రీలంకకు వచ్చిన తర్వాత నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ అడ్రస్ ఏంది, ఆధార్ ఏంది, చాలా అంటే చాలా అడుగుతున్నారు మామ. సరేలే అని చెప్పేసి నాకు భయం వేసి నేను కూడా వీడియో తీయడానికి ఆపేశాను. వీడియో తీయడం వల్లనే చాలా అంటే చాలా క్వశ్చన్లు అడుగుతున్నారు ఎక్కడి నుంచి వచ్చావని. మనది ఏపీ కాబట్టి ఏపీ అని చెప్తే ఇక్కడ ఏమంటారని నాకంటే చాలా అంటే చాలా భయం వేసింది. ఇంకా వీడియో నేనేం తీయలేదు. సర్లే అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ అయిపోయా. నేను పెట్టుకున్న ఛార్జీలు అవన్నీ బొక్క మామ, 3500 బోటుకి. మీరు ఎవరైనా రావాలంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. నాకు మొత్తం వరంగల్ నుంచి శ్రీలంకకి ఎంత అయిందో మొత్తం అంతా అమౌంట్ అంతా ఇక్కడ ఇస్తున్నాను చూడండి.